అందరికీ నమస్కారం. Welcome to 77 media. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఆయన పైన విష ప్రచారం చేయడం అన్నది ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి మామూలే. ఒక వర్గం మీడియా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వార్తలు రాస్తూ ఉంటారు, టీవీలలో డిబేట్లు పెడుతూ ఉంటారు. అయితే తాజాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిపై రాధాకృష్ణ గారికి కోపం వచ్చింది. అందుకు ఆయన ఈ ఆదివారం ఆర్కే కొత్త పలుకులో జగన్మోహన్ రెడ్డి గురించి మరో కథనం రాశారు. అది ఏంటి, ఎందుకు రాశారు అనేది కూడా తెలుసుకుందాము. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గురించి రాధాకృష్ణ గారు ఎందుకు ఈ వార్త రాశారంటే, ఇటీవల మన రాష్ట్రంలో మొంథా తుఫాన్ వచ్చింది. దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ద్వారా మాట్లాడారు. చంద్రబాబు గారిపై ఆరోపణలు చేశారు. దీని అంతటికీ కారణం చంద్రబాబు గారేనని ఆయన మీడియా ద్వారా విమర్శలు, ఆరోపణలు చేశారు. అయితే అలా మాట్లాడడంతో రాధాకృష్ణ గారికి జగన్మోహన్ రెడ్డిపై పట్టరానంత కోపం వచ్చింది. వెంటనే ఆదివారం రావడంతో ఆర్కే కొత్త పలుకు రాశారు. దీంట్లో ఆయన రాసిందేంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తననే గొప్పగా ఊహించుకుంటారు, ఆయన్ను అభిమానించే వాళ్ళు కూడా ఆయన బాటలోనే నడుస్తారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నేను చేసిన పనులు ఎవరు చేయలేదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను, అలాగే నేనే గొప్ప అని ఊహించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పోటీ పడుతూ ఉంటారు. మిగతా రాజకీయ నాయకుల కంటే ఆయనకు ప్రత్యేక రాజకీయం ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తారు. దీనికి కారణం ఏంటి అంటే, ఆయనకు నార్సిసిస్టిక్ డిజార్డర్ అనే మానసిక వ్యాధి ఉంది. అందుకే ఆయన ఇలా ఊహించుకుంటూ ఉంటారు. ఆయన్ను అభిమానించే వాళ్ళకు కూడా ఈ జబ్బు ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పితే అది వాళ్ళు నమ్ముతారు, ఆయన్ను గొప్పగా ఊహించుకుంటారని ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు చెప్పారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి నార్సిసిస్టిక్ డిజార్డర్ అనే వ్యాధి ఉంది, అందుకే ఆయన అలా మాట్లాడుతూ ఉంటారు. నేనే గొప్ప, నాకంటే ఇంకెవరు రాజకీయ నాయకులు ప్రజలకు మంచి చేయలేరు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని రాధాకృష్ణ గారి ఉద్దేశం. అయితే ఇక్కడ ఎవరికి ఈ జబ్బు ఉంది అనే దాని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా వైసీపీ పార్టీ పెట్టారు. ప్రత్యర్థులైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ పార్టీ నాయకులపైన ఆయన ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉంటారు. చంద్రబాబు గారి పైన మాట్లాడతారు, లోకేష్ బాబు గారి పైన మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడతారు. అలాగే బీజేపీ నాయకులు కూడా ఏదైనా తప్పు చేస్తే ఆయన మాట్లాడతారు. ఎందుకు? ఆయన ఒక రాజకీయ పార్టీకి అధినేత. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న పార్టీలను విమర్శించడం అనేది రాజకీయ నేతకు సర్వసాధారణం. ఎవరైనా మాట్లాడతారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం, టీడీపీ, జనసేన వీరు వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేస్తారు, ఒకవేళ ఆ పార్టీ అధికారంలో ఉంటే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంపై విమర్శలు చేస్తారు. అయితే ఇది ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి నచ్చలేదు. అయితే ఇక్కడ ఈ వ్యాధి ఎవరికున్నది అని రాధాకృష్ణ గారినే మనం అడగాలి. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడు, ఆయన ప్రత్యర్థులపై విమర్శలు, ఆరోపణలు చేస్తారు. అది రాజకీయ నాయకుని వృత్తి. కానీ మీడియాలో ఉంటూ రాధాకృష్ణ గారు ఏం చేస్తున్నారు అది ఆయన చెప్పాలి కదా. మాది న్యూట్రల్ మీడియా, ప్రజల కోసమే పనిచేస్తుంది అని చెప్పుకుంటూ ఉంటారు కదా. మాది దమ్మున్న ఛానల్, ప్రతి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం, మేము ఎవరికి భయపడం అంటారు కదా. మరి మీడియా పరంగా మీరేం చేస్తున్నారు? ఈ వ్యాధి మీకుందా, జగన్మోహన్ రెడ్డికి ఉందా అనేది ఒక్కసారి రాధాకృష్ణ గారు ఆలోచించుకోవాలి. మీడియా పరంగా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీడియా అధినేత అయిన రాధాకృష్ణ గారిపై ఉంటుంది. కానీ ఈయనేం చేస్తున్నారు? కూటమి చేసే తప్పిదాలను దాచిపెట్టి ఎంతసేపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిపై విషప్రచారం చేయడం, అసత్య కథనాలు రాయడం ఇదే పనిగా పెట్టుకున్నారు. మరి మీడియా అధినేతగా నువ్వు ఏ పని చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఉన్నారు కాబట్టి రాజకీయ నాయకులపై ఆరోపణలు చేస్తారు. చంద్రబాబు గారిపై జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తే మీకేంటి నష్టం? మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి వ్యతిరేకంగా కథనం రాయాల్సిన అవసరం ఏముంది? మానసిక వ్యాధి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అని అంటున్నారు. మరి మీకు ఆ వ్యాధి లేదా?
గత కొన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి వ్యతిరేకంగా మీరు వార్తలు రాస్తున్నారా లేదా? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో డైరెక్ట్గా చెప్పారు, నేను సైకిల్ తొక్కుకుంటూ పేపర్ వేసుకుంటూ ఈరోజు పైకి ఎదగలేదు, కోట్లాది రూపాయలు సంపాదించలేదని. ఆ విషయంపై ఎప్పుడైనా మీరు క్లారిటీ ఇచ్చారా? అది ఓకే, పక్కన పెట్టేశాయి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని చంద్రబాబు గారు దక్కించుకోవడానికి మీరు చంద్రబాబు గారికి సపోర్ట్ చేశారు ఆ సమయంలో. అది మానసిక వ్యాధి అవునా కాదా? దేశ ప్రజలందరూ ఎన్టీ రామారావు గారిని అభిమానిస్తారు, ఆయన్ను దేవుడిగా పూజిస్తారు. అలాంటి వ్యక్తిపై చెప్పులు వేస్తే మీరు ఎలాంటి వార్తలు రాశారు? అది కూడా బయట పెట్టండి. అదే కాకుండా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఎప్పుడు చంద్రబాబు గారికి సపోర్ట్ చేస్తూ కథనాలు రాస్తూ ఉంటారు. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి. ఆయన ఉద్దేశం అదొక్కటే. చంద్రబాబు నాయుడు కంటే ఏ రాజకీయ నేత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేడు. చంద్రబాబు గారు ఉంటే ప్రజలకు మంచి జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలాగే అనేక రకాల పెట్టుబడులు రాష్ట్రానికి వస్తాయి. అమరావతిని నిర్మించాలంటే చంద్రబాబు గారితోనే సాధ్యం. పోలవరం పూర్తి కావాలంటే చంద్రబాబు గారు ఉంటేనే సాధ్యమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ నేత దేశంలో ఎవరూ లేరు. ఆయనకున్న రాజకీయ అనుభవం ఎవరికి లేదు. ఒకవేళ ఏదన్నా విపత్తులు వస్తే చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు గారిని సలహాలు సూచనలు అడుగుతారు. అంటే ఎప్పుడు చంద్రబాబు గారి గురించి పొగడమే లక్ష్యంగా పెట్టుకున్నారు కదా, మరి మీ ఉద్దేశం ఏంటి? మీ దృష్టిలో చంద్రబాబు గారు గొప్ప, ఆయన లేకపోతే రాష్ట్రం బాగుపడదు, అభివృద్ధి చెందదు. అంటే ఇక్కడ నార్సిసిస్టిక్ డిజార్డర్ అనే మానసిక వ్యాధి ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి గురించి వ్యతిరేక వార్తలు రాసేది మీరు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా కథనాలు ప్రచురించేది రాధాకృష్ణ గారు, ఎప్పుడూ చంద్రబాబు గారు అధికారంలో ఉండాలని కోరుకునేది రాధాకృష్ణ గారు. చంద్రబాబు గారి కంటే ఇక వేరే నాయకుడు లేడు రాజకీయంగా, ఆయనే గొప్ప అని చెప్పుకునేది మీరు.
24 గంటలు చంద్రబాబు గారికి భజన చేసేది మీరు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసేది మీరు. మీ మెడలో తెలుగుదేశం పార్టీ జెండా మాత్రం లేదు అంతే. కానీ చంద్రబాబు గారి కంటే మీకు తెలుగుదేశం పార్టీ అంటే చాలా చాలా ఇష్టం. ఆ పార్టీకి చెందిన నాయకులకు కూడా అంత అభిమానం ఉండదు. రాధాకృష్ణ గారికి అంతకంటే ఎక్కువ అభిమానం ఉంటుంది. మరి ఇక్కడ ఈ మానసిక వ్యాధి ఉన్నది ఎవరికి అనేది ప్రజలకు ఇట్టే అర్థమైపోతుంది. మీరేదైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈరోజు ఆర్కే కొత్త పలుకులో రాశారో అవన్నీ మీకే వర్తిస్తాయి. ఇక్కడ రాధాకృష్ణ గారు 24 గంటలు పనిచేసేది ఎవరి కోసం? చంద్రబాబు గారి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం. ఇప్పుడు కూడా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీలో కలిసింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి వార్తలు రాయడం లేదు. లేదంటే పవన్ గారి పైన కూడా రాధాకృష్ణ గారు వ్యతిరేక వార్తలు రాసేవారు. తెలుగుదేశం పార్టీతో ఎవరైతే పార్టీలు కలిసి పనిచేస్తాయో అవన్నీ మంచివి, మిగతా పార్టీలు చెడ్డవి. అవి ప్రజలను మోసం చేస్తాయి, ప్రజలకు మంచి పరిపాలన అందించవు. ఎవరైతే చంద్రబాబు గారితో ఉంటారో, ఎప్పుడైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారో అప్పుడే బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇలాంటి మనస్తత్వం ఉన్న మీకు మానసిక వ్యాధి ఉందా లేదా మీరే ఒక్కసారి ఆలోచించాలి. ఆర్కే కొత్త పలుకులో రాసినవన్నీ మీకే వర్తిస్తాయి. ఇక్కడ చాలాసార్లు రాధాకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి విష ప్రచారం రాస్తూ కథనాలు రాస్తూ ఉంటారు. కానీ ఆయన గమనించాల్సింది ఏంటంటే, ఆయన ఏ వార్తలైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాస్తున్నారో అవే వార్తలు రాధాకృష్ణ గారికి వర్తిస్తాయి. జగన్మోహన్ రెడ్డి అహంకారి, ప్రజలను పట్టించుకోరు, సీనియర్ నాయకులను కూడా ఆయన తక్కువగా చూస్తారు. ఇలా రకరకాలుగా మీరు వార్తలు రాస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారిపై. మీరు కూడా జగన్ గారి విషయంలో అహంకారిగా ఎప్పుడు విషవార్తలు రాస్తూ ఆయన్ను రాజకీయంగా దెబ్బతీయాలా, ఆయన రాజకీయ నాయకుడుగా పనికిరాడు, ప్రజల్లో అలాంటి నాయకుడు ఉండకూడదు అనే విధంగానే వార్తలు రాస్తూ ఉంటారు. ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ప్రత్యర్థులపై విమర్శలు ఆరోపణలు చేయడం సహజం. కానీ మీడియా ముసుగులో రాధాకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు గారి కోసం పనిచేస్తున్నారు అనే విషయం అందరికీ తెలుసు. ఇక్కడ మానసిక వ్యాధి ఉన్నది రాధాకృష్ణ గారికే. అది ఆయన రాత్రిపూట పడుకొని ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. రాధాకృష్ణ గారు రాసే ప్రతి వార్త ప్రజలు నమ్ముతారు అనుకుంటే పొరపాటు. మీలాంటి వాళ్ళను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మీరు ఇలాంటి వార్తలు ఎన్ని రాసినా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా విషప్రచారం చేయడం మీకు అలవాటేనని గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలకు అర్థమైంది. ఒకప్పట్లో మీరు ఉన్నారు, మీరు రాసిందే నిజమని ప్రజలు నమ్మేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదన్నది రాధాకృష్ణ గారు గుర్తుపెట్టుకోవాలి. సోషల్ మీడియా వచ్చింది. మీలాంటి మీడియాలు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలకు నిజాలు తెలుస్తున్నాయి. నార్సిసిస్టిక్ డిజార్డర్ వ్యాధి ఉన్నది రాధాకృష్ణ గారికి అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఆయన ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి గురించి వార్తలు రాయడమే పని. ఆ వ్యాధి ఆయనకు ఉండదు కాబట్టే అలాంటి కథనాలు రాస్తున్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా, రాజకీయ నాయకునిగా పనిచేస్తున్నాడు. మళ్ళీ 2029 ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి తను ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఈయన చేసేది అంటే 2029 ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు, ఎప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకునే వ్యక్తి రాధాకృష్ణ గారు. ప్రజలకు నిజాలు చెప్పలేని మీడియా ఉన్నది మన రాష్ట్రంలో. రాధాకృష్ణ గారు లాంటి మీడియా యజమానులు ఉన్నంత వరకు మన రాష్ట్రం బాగుపడదు, మన ప్రజలకు నిజాలు తెలియవు. మానసిక వ్యాధితో రాధాకృష్ణ గారు బాధపడుతున్నారు కాబట్టి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిపై విష ప్రచారం చేయడమే పనిగా పెట్టుకున్నారు.